హలో అండి, welcome back to my channel. So ఈ పాటికే మీకు ఈ వీడియో చూడగానే అర్థమైపోయింది కదా. సో తమ్నైల్లోనూ అలానే వీడియోలోనూ ఎంటర్ అవ్వగానే మీకు చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్న పికిల్ వచ్చేసి ఉసిరికాయ పికిల్ అండి.
అసలు
పచ్చళ్ళు పట్టడమే రాదు నాకు, ఊరగాయలు పట్టడం అయితే అస్సలు రాదు. అలాంటిది లాస్ట్ టైం స్వీట్ ఆవకాయ ఒకటి పట్టాను, ఇదే సెకండ్.
సో
టేస్ట్ ఎలా ఉందో లాస్ట్లో చెప్పేస్తాను నేను మీకు. వీడియో అయితే మిస్ అవ్వకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఉసిరికాయల్ని నేను బాగా శుభ్రంగా కడిగేసి ఒక వన్ డే అయితే ఆరబెట్టేశానండి. సో దాని తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేశానండి. అలానే ఎయిట్ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేశాను. సో ఉసిరికాయలు అయితే వన్ అండ్ హాఫ్ కేజీ అండి. దానికి నేను నాలుగు నిమ్మకాయలు కట్ చేసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఉసిరికాయలను అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్కుతో ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత సో ఆయిల్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పట్టింది ఆయిల్. ఉసిరికాయల్ని మాత్రం మనం మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఎక్కువగా ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా మాడిపోతాయి, కొంచెం గట్టిగా అయిపోతాయి ఉసిరికాయలు. ఉసిరికాయలు అన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతుల్ని కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో కొంచెం ఆవాలు అలానే కొంచెం ఇంగువ, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలని దంచేసి వేసేయండి. అలానే ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చి వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ పోపుని కొంచెం చల్లారనివ్వాలి. ఈలోపు మనం సో ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు అన్నిటినీ కూడాను ఒక బౌల్ కానీ ప్లేట్లో కానీ వేసేసుకొని ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు, కారము కారము మీరు చూసి వేసుకోండి ఎంత తింటారో అంత. వెల్లుల్లిపాయలు అయితే తొక్కు తీసేసి మనం ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఆవాలు మెంతులు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పౌడర్ని కూడా ఒక five to six tablespoons add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారిన పోపుని మనం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో లాస్ట్లో చిట్ట చివరిగా మనం యాడ్ చేసుకుంటున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమన్ జ్యూస్ అండి. ఒక త్రీ టు ఫోర్ లెమన్స్ అయితే సరిపోతాయి. ఒక ఫోర్ లెమన్స్ బాగా పిండేసుకొని చక్కగా ఇలా యాడ్ చేసుకొని లెమన్ జ్యూస్ని కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం డార్క్గా ఉండే ప్లేస్లో పెట్టేసి ఒక టూ డేస్ అయితే వదిలేసేయాలండి. టూ డేస్ తర్వాత ఎలా ఉందో మీకు చూపించేసేస్తాను, చూసేయండి.
సో ఒక టూ డేస్ తర్వాత చూసారా, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసేసి సో ముక్క అంతా కూడా నానిపోయినట్టు ఉప్పు కారం అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి సో గ్రేవీకి అంతా పడుతుందండి. సో చాలా చాలా బాగుంటుంది పిక్కలు అయితే. అసలు కలర్ చూస్తేనే నాకు చాలా టెంప్టింగ్గా ఉంది. ఒకసారి పైనుంచి కిందికి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఉసిరికాయ పచ్చడి మా అమ్మమ్మ నాకు పట్టిస్తుందండి. మా అమ్మమ్మ చింతపండు వేసి చేసి పట్టిస్తుంది. సో నేనైతే ఫస్ట్ టైం లెమన్తో ట్రై చేశాను. సో ఈ రెసిపీ వచ్చేసి మా ఫ్రెండ్ ఒకరు పట్టి ఇవ్వమని చెప్పేసి అడిగారు. సో వాళ్ళ కోసం చేశాను నేను ఇది.
ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ అయితే పర్ఫెక్ట్గా ఉంది అండ్ గ్రేవీ కూడా బాగా వచ్చింది. ఫ్రెష్గా మనం అయితే ఉసిరికాయ పచ్చడి పట్టేసుకున్నాం కదా, సో టేస్ట్ చేయకపోతే ఎలా, అందుకని నేను రైస్ తెచ్చేసుకున్నాను. ఇప్పుడైతే నాకైతే నోట్లో నీళ్లు ఊరుతూ ఉన్నాయి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సూపర్గా ఉంది. చింతపండు నానబెట్టి దాని గుజ్జంతా తీసి అలా కూడా మనం ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. అది చాలా పెద్ద ప్రాసెస్ నేను చెప్తున్నాను. సో అమ్మ వాళ్ళు చేస్తారు కానీ అది చాలా పెద్ద ప్రాసెస్. ఇలాగ మనం లెమన్ యాడ్ చేసుకోవడం అనేది చాలా సింపుల్ అండి, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉందండి, నాకైతే చాలా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ఉసిరికాయ పచ్చడి పట్టేశానంటే నాకా ఆశ్చర్యంగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel. ఫర్దర్గా కూడా ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా ఒక చిన్న కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, ఒక కామెంట్ చేసేయచ్చు కదండి.